అంటే సాధారణంగా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? అంటే వాపు, రెడ్డిష్ అవ్వడం, ఇవి లోపల జరుగుతాయా లేకపోతే మనకు బయటకు కూడా కనిపిస్తాయండి?
ఇప్పుడు బయటకు కూడా కనిపిస్తాయండి. అంటే ఇప్పుడు దాని లక్షణాలు ఏంటి అంటే టిపికల్గా చెప్పాలని అంటే మన దగ్గరికి పేషెంట్స్ వస్తారు, ఏమంటే జాయింట్ పెయిన్స్ ఉన్నాయండి అని అంటారు.
ఓకే. హ్మ్.
బాగా విపరీతమైన జాయింట్ పెయిన్స్ ఉన్నాయండి, కదలలేనట్టుగా జాయింట్ పెయిన్స్ ఉన్నాయండి అని అంటారనమాట.
హ్మ్.
అంటే మామూలుగా ఓన్లీ ఏం జాయింట్స్ ఉన్నాయి అని అంటే చిన్న చిన్న జాయింట్స్ ఎక్కువగా చెప్తారనమాట. ఈ రిస్ట్ జాయింట్ కానీ, ఈ వేళ్లల్లో ఉండేటటువంటి ఈ జాయింట్స్ కానీ, అదేవిధంగా రెండు వైపులు, అంటే ఏదో ఓన్లీ ఒక్క హ్యాండ్ మాత్రమే, ఒక్క వేళ్ళు మాత్రమే పెయిన్స్ ఉన్నాయని చెప్పకుండా రెండు వైపులు కూడాను, అంటే సిమెట్రీ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఈ జాయింట్స్ ఈ జాయింట్స్ రెండు వైపులు కూడా, అలాగే లెగ్స్లో కూడాను, అంటే మీన్స్ నీ జాయింట్స్ కానీ హిప్ జాయింట్స్ కానీ అన్ని చిన్న జాయింట్ అని పెద్ద జాయింట్ అని కారణం ఏది లేకుండా ముఖ్యంగా చిన్న జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతూ ముందు పెయిన్స్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ స్టిఫ్నెస్ వస్తుంది, అంటే నడవడానికి కష్టం అవుతుంది అనమాట.
హ్మ్.
దాని తర్వాత మెల్లగా వాపు వస్తుంది.
ఓకే.
వాపు వచ్చి తర్వాత తర్వాత ఇంకా ఆ డిసీజ్ ప్రోగ్రెస్ అయిన తర్వాత ఇంకా మరికొన్ని సిమ్టమ్స్ అన్ని డెవలప్ అవుతాయి.
ఆ సిమ్టమ్స్ ఏంటో కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
Okay
hello. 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 Okay అండి. హలో. హలో.
హలో,
హలో, నమస్తే అండి. Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. ఎవరు మాట్లాడేది, ఎక్కడి నుంచి?
అనంతపురం అండి.
పేరండి?
పేరు వెంకటేశ్వరరావు అండి.
లంకేశ్వరరావు గారు, చెప్పండి ప్రాబ్లం ఏంటో.
Elergy ఉందండి నాకు, ఏం తిన్నా పడతలేదు.
ఓకే, మీ వయసు?
వయసు 59 ఉంటుందండి.
ఏమైనా మెడిసిన్ వాడారా ఇంతకు ముందు?
చాలా మెడిసిన్ వాడేసానండి, వాడితే ఈ ఒంట్లో గ్యాస్ ఎక్కువైపోయింది.
ఓకే, మీకు ఫుడ్ ఎలర్జీ ఉంది. హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకుంటారా మరి?
అది వాడానండి, 5 నెలలు వాడినా తగ్గలేదండి.
ఏం వాడారో డాక్టర్ గారికి చెప్పండి మరి.
ఓకే, చెప్పండి, మీకు Elergy ఉందంటున్నారు కదా, ఏం Elergy అండి? స్కిన్కి సంబంధించింది ఉందా లేదంటే రెస్పిరేటరీకి సంబంధించిన కోల్డ్ కాఫ్లు అట్లాంటివా, ఎలాగా?
ఏం తిన్నా పడదు, కారం కానీ మసాలా కానీ పులుపు కానీ ఏది తెలియదు, ముక్కంటే తుమ్ములు
ఫుడ్ ఎలర్జీ.
Okay okay okay, gastric allergy ఉంది, ఏం తిన్నా కానీ పడడం లేదు, అంటే మెయిన్గా మీ గ్యాస్ట్రిక్ సిస్టమే వీక్గా ఉంది.
వచ్చేస్తాయండి. దానికి మందులు వాడాను, గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయింది.
ఓకే ఓకే, ఇంకేంటంటే అంటే ఓన్లీ మెడిసిన్స్ వాడారా, అంటే ఏం హోమియోపతి వాడారా, ఇంకేమన్నా వాడారా?
హోమియోపతి కాదండి, మామూలుగా ఈ హాస్పిటల్ ఇంగ్లీష్ మందులు కూడా వాడేసానండి.
ఓకే ఓకే, చూడండి, ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే కూడా పర్వాలేదు, కానీ టెంపరీగా ఆ టైం బీయింగ్ అయితే తప్పకుండా తగ్గుతుంది ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడితే. అయితే మీకు పూర్తిగా తగ్గాలంటే కొంచెం టైం వెచ్చించి కంటిన్యూస్గా వాడాల్సి వస్తుందండి. ఇంకొకటి, హోమియోపతి వాడుతున్నప్పటికీ కూడాను ఈ మెడిసిన్స్ ఒక్కటే కాకుండా కొంచెం ఏదన్నా డైట్కి సంబంధించినవి కూడా కొంచెం పాటించాలి. అంటే ఈ పులుపు ఎక్కువగా తినడం కానీ ఎలాంటి వాటి వలన అంత తొందరగా తగ్గవండి. మీకు ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నట్టయితే పులుపులు లేకపోతే మసాలాలు ఇట్లాంటివి కొంచెం మీరు డైట్ విషయంలో శ్రద్ధ తీసుకున్నట్టయితే మెల్లగా దాన్ని తగ్గించవచ్చు. అయితే ఇమీడియట్గా తగ్గదు, కొంత టైం మీరు వెచ్చించాల్సిందే. అంటే 4-5 మంత్స్ వరకు మీరు చెప్తున్నారు కదా వాడానని, అలాగే వాడాల్సిందే, కొంత టైం వాడండి, తగ్గుతుంది తప్పకుండానే.
ఓకే అండి.